హలో, ఈరోజు మీ గోదారమ్మాయి ఉప్మా, ఎర్ర నూక ఉప్మా చేస్తున్నాను అనమాట. పిల్లలకి ఎర్లీ మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా పెడితే హెల్త్కి మంచిది ఈ ఎర్రనూక అన్నది కూడా. అందుకనే ఈరోజు నేను ఉప్మా చేయబోతున్నాను. దానికి కావాల్సింది టూ ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి. ముందు నూకని ఎర్రగా వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. గ్లాస్ నూక తీసుకోండి. ఇవి కట్ చేసుకుని పక్కన పెట్టుకుని, మూకిట్లో అంటారో కళాయి అంటారో వేసి పెట్టుకుని, మీ భాష మీది నాది నాది కదా, ఆయిల్ వేసుకోండి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మినపప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకోండి. కరివేపాకు వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించండి. అది బాగా వేగాలన్నమాట. కొంచెం ఉప్పు వేసారనుకో త్వరగా వేగిపోద్ది అనమాట. అలా మంచిగా వేయించుకున్న తర్వాత ఇది చూసుకోండి, లేదంటే మాడిపోద్ది. హైలో పెట్టినప్పుడు దగ్గరుండి చూసుకోండి. నేను ఫస్ట్ మాడగొట్టేసాను, అది పాడేసి మళ్ళీ కొత్తగా వేసాను అనమాట. వేసి వేయించి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకుని మరగబెట్టుకోవాలి. ఉప్పు ఇప్పుడే చూసుకోండి సరిపడగా వేసుకుని, నాకు సరిపోలేదు కొంచెం వేసాను అనమాట. వేసుకుని బాగా మరిగిన తర్వాత దీంట్లో నూక వేసుకుని కలిపేసుకోవాలి. కలిపేసుకుని సిమ్లో పెట్టాలి. సిమ్లో ఒక ఐదు నిమిషాలు పెట్టిన తర్వాత ఇగో ఇట్లా అవుద్దనమాట. మూ మూత తీసి చూస్తే దీని మీద పైన కొంచెం ఆయిల్ వేసుకుని పైకి కిందకి తిప్పండి. గిర్ర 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 మొత్తం కలపండి అనమాట. కలిపి వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని తింటే ఉంటుంది సామిరంగా, అదిరిపోద్ది. టీవీ పెట్టుకుని సాంగ్స్ పెట్టుకొని ఉప్మా తింటూ టీ తాగుతూ అబ్బా ఆ సుఖమే వేరండి. ఏదైనా అంతేనండి, మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇదిగోండి నా ఉప్మా రెడీ. ప్లేట్లో పెట్టుకున్నాను, వేడివేడిగా లాగించేసాను. ఎలా ఉంది? Thanks for watching.